హాయ్ అండి, ఈరోజు నేను ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నా అండి. ఫంక్షన్లో పెట్టే mutton curry చాలా జ్యూసీగా, టెండర్గా, సాఫ్ట్గా, పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మసాలా అనేది పర్ఫెక్ట్గా ఇలా థిక్నెస్గా చాలా బాగుంటుంది కదా. మీరు చేసే mutton curry ఇంత సాఫ్ట్గా అండ్ గ్రేవీ అనేది ఇంత థిక్నెస్గా రావాలంటే ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా అంత లెంతీగా ఉండదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు mutton తీసుకున్నాను, బోన్ అండ్ బోన్లెస్ కూడా తీసుకున్నాను అండి. ఇది మనం ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. నేను ఈ సైజ్ పీసెస్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ నిమ్మకాయ వేసుకోవడం వల్ల మటన్లోకి పుల్ల పుల్లగా వెళ్ళి టేస్ట్ కర్రీలో చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుందాన్ని కుక్కర్లోకి వేసుకోవాలండి. కుక్కర్లోకి వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 5 to 6 whistles రానివ్వాలండి. కొంచెం ముద్ర మాంసం అయితే ఒక 8 to 9 whistles అయితే రావాలండి. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మెయిన్ ఈ mutton కర్రీకి మసాలా ఇంపార్టెంట్ అండి. ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి, జీడిపప్పు, స్టార్ అనాస పువ్వు, ఇలాచీలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూన్ వరకు గసగసాలు, కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవాలి. అలానే సోంపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మెత్తగా ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ కానీ వేసి మనం mutton curry చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. థిక్నెస్ కూడా అంత బాగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు mutton curry కోసం ఒక 3 టమాటోలు, 2 మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం మనకి ఎక్కువగానే పడుతుంది mutton కర్రీకి. ఇందులో ఒక బిర్యానీ ఆకు, సోంపు వేసుకొని ఒక కప్పు కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రెష్గా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. వీడియో ఒకసారి యూట్యూబ్లో ఉంటుంది చూడండి. అలానే టమాటో ముక్కల్లా కాకుండా ఇలా ప్యూరీలా చేసుకుంటేనే mutton curry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదండి, విజిల్ వేసుకొని కుక్కర్లోని ఆ mutton అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, mutton వేసుకుని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలానే ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు ఉప్పు సరిపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇదంతా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనం ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ కుక్కర్లో mutton కుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తంగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే mutton అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన mutton curry రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా మనం ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఎంత ఈజీగా అయిపోయిందో చూసారు కదా. మీరు ఒక్కసారి ఈ స్టైల్లో mutton curry చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ స్టైల్లోనే చేసుకుంటారండి, అంత బాగుంటుంది mutton curry. నా వీడియో నచ్చిందా అయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకో కొత్త కొత్త వంటలతో మేము ముందుకు వస్తూ ఉంటానండి. కొంచెం నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much. ఎంతో టేస్టీ mutton curry రెడీ.